మేడం, ఇప్పుడు ఈ B twelve deficiency ఎవరిలో ఎక్కువ ఉంటుంది, అసలు ఎందుకు వస్తుంది అంటారు?
అంటే B twelve deficiency కంటూ పర్టిక్యులర్ ఏజ్ పీరియడ్ అంటే ఏం లేదండి. Because ఎవరికైనా ట్రిగ్గర్ అయ్యేందుకు అవకాశాలు ఉంటాయి. ఎప్పుడైతే B twelve deficiencies అనేవి ఇదవుతాయో, ట్రిగ్గర్ అవుతాయో, అప్పుడు శరీరంలో దాని యొక్క ఇది ఆహ్, పనితీరు తగ్గుతుందనమాట. ఇనఫ్ B twelve లేని వాళ్ళకి ఏంటి అనంటే బోన్స్ ఇది ప్రాబ్లమ్స్ లాగా రావడము, లేదంటే కాల్షియం డెఫిషియన్సీస్ లాంటివి రావడం, ఇలాంటివి జరుగుతా ఉంటాయన్నమాట.
ఓకే.
ఫస్ట్ అండ్ ఫార్‌మోస్ట్ థింగ్ మజిల్స్‌లో యొక్క కాంట్రాక్షన్ తగ్గిపోతుంది. మజిల్ కాంట్రాక్షన్ ఎప్పుడైతే తగ్గుతుందో it leads to B twelve deficiencies.
Okay.
So, ఈ B twelve deficiency రాకుండా ఉండాలి అంటే చాలా వరకు ఏంటంటే నాన్ వెజిటేరియన్ ఫుడ్స్‌లోనే ఎక్కువ ఉంటాయి. వెజిటేరియన్స్. ఈ వెజిటేరియన్ సోర్సెస్లో కావాలి అంటే ఎక్కువ చీజ్, యోగర్ట్, మిల్క్ వీటిలో ఎక్కువగా ఉంటాయి. డైరీ ఫుడ్స్‌లో కొంతవరకు కవర్ అవుతుంది B twelve deficiency.
ఓకే. కానీ నాన్ వెజిటేరియన్స్కి ఎక్కువ ఉంటుంది.
ఎక్కువ ఉంటది. ఎక్కువ ఉంటది. అంటే పీపుల్ who eat chicken గాని, ఫిష్ గాని, లేదంటే మీట్ గాని, లేదా ఎగ్స్ గాని, eggs is also quite helpful.
Okay.
So, ఇలాంటి వాటిలో ఏంటంటే B twelve బాగా హెల్ప్ అవుతుంది. B twelve deficiencies Rao. But vegetarian దగ్గరకు వచ్చేసరికి ఇదే ప్రాబ్లమ్ వస్తుందన్నమాట. మిల్క్, డైరీ ప్రొడక్ట్స్ కొంచెం ఎక్కువ తీసుకుంటే సరిపోతుంది.
అంటే మీరు అన్నట్టుగా ఎగ్స్ అని అంటారు, కానీ ఎగ్స్ కూడా అడల్ట్రేషన్ జరుగుతుంది అని అంటారు. సో అది రియల్ ఎగ్ ఫామ్ నుంచి వచ్చింది అని చెప్పేసి ఎలా తెలియాలంటారు?
అంటే ఫస్ట్ నేను కూడా మొన్న ఈ మధ్య విన్నాను. ఈ అడల్ట్రేషన్ జరుగుతున్నాయి. అవి రా మెచ్యూర్ అవ్వకముందే వాటికి రకరకాల కెమిసిల్ ఆహ్, కెమికల్స్ ఇచ్చి ఇంజెక్ట్ చేసి ఇది చేస్తున్నారని చెప్పి.
ఇంజెక్ట్ చేసాను,
But check the eggs while you are buying. That is the one thing.
అర్థం కాలేదు.
అంటే మీరు కొనేటప్పుడు ఆ ఎగ్‌ని పట్టుకొని చూడండి. స్మెల్ చూడండి తెలుస్తుంది.
ఓకే.
If అది గనుక అడల్టరేటెడ్ అయితే అదొక రకమైన బ్యాడ్ స్మెల్ ఇస్తుందంట. ఆర్ కుళ్ళిపోయిందయితే రకర ఒక బ్యాడ్ స్మెల్ ఇస్తుంది. అదే ఎగ్ గనుక నార్మల్‌గా ఉంటే ఇచ్చే ఇది వేరుంటుందన్నమాట.
ఓకే.
సో, ఆ విధంగా ఎక్కువ హెల్ప్ అవుతుంది.
అంటే ఏ ఏదైనా స్మెల్ ఉంటే అది అడల్ట్రేషన్ జరిగినట్టు, స్మెల్ రాకపోతే అది కరెక్ట్గా ఉన్నట్టు, అంటే క్లీన్ చేసి ఇస్తారనా?
ఆ! స్మెల్ ఉంటే అది అడల్ట్రేషన్ అయింది అని చెప్పి. అది హెల్తీ ఎగ్. ఆ! క్లీన్ చేసిస్తారు. లేదంటే ఇంకొక పని ఒకటి చేయొచ్చు ఏంటంటే ఎగ్‌ని వన్ గ్లాస్ ఆఫ్ వాటర్‌లో వేసి చూస్తున్నారు. అంటే ఆ ఎగ్ గనుక పైకి తేలితే అది హెల్తీ.
ఓకే.
అదే గనుక ప్రా ఇస్తే అది మునిగిపోతే అది ఇదే అని చెప్పి అంటున్నారు.
మునిగిపోతే ఓకే.
It's an adulterated form అని అంటున్నారు.
ఓకే.
సో, ఆ విధంగా చూసుకోవచ్చు.
ఓకే. అండ్ ఈ ఇప్పుడు మీరు చెప్పినట్టు B twelve deficiency రావద్దు అని అంటే ఇవన్నీ చేస్తే బెటర్ అంటారు. కానీ ఇంటేక్ అంటే టాబ్లెట్స్ వల్ల ఏమైనా వర్కౌట్ అయ్యా అంటే ఇప్పుడు ఎందుకంటే వెజిటేరియన్స్కి అన్ని రకాలుగా అంటే ఇప్పుడు డైరీ డైరీ కూడా అది తినకపోవచ్చు కదా!
యాహ్! ఇస్తారు. అవును. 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 కాకపోతే వెజిటేరియన్ వాళ్ళకి ఏంటి అంటే b twelve deficiency ఉన్న వాళ్ళకి మిల్లెట్స్ బాగా హెల్ప్ అవుతాయి. One of the reason was millets.
okay. Okay.
నేను దీని గురించి రీసెర్చ్ చేసినప్పుడు ఒకరు ఆహ్, ఒకరి పేరు నాకు గుర్తులేదు. బట్ ఒక ఆయన చెప్పారనమాట. ఈ b twelve deficiency ఉన్న వాళ్ళకి మిల్లెట్స్ చాలా వరకు హెల్ప్ అవుతాయి. సో, ఆ మిల్లెట్స్ ఎప్పుడైతే తీసుకోగలుగుతారో అప్పుడు అది డెఫినిట్‌గా ఇంకా b twelve deficiency రానివ్వకుండా అది ఉండాల్సిన లెవెల్స్ డెఫినిట్‌గా మెయింటైన్ అయ్యేలాగా చేస్తదని చెప్పి హెల్ప్ అవుతుందన్నారు.
ఓకే.
సో, ఎప్పుడైతే b twelve deficiency ఉందని తెలిసిందో అప్పుడు సప్లిమెంట్స్ కూడా డాక్టర్స్ సజెస్ట్ చేస్తారు.
హ్మ్.
వాళ్ళ మెడికేషన్‌కి తగ్గట్టుగా ఏదైతే మెడికేషన్ ప్రిస్క్రైబ్ చేస్తారో దానికి తగ్గట్టుగా మీరు తీసుకుంటే సరిపోతుందన్నమాట.
అంటే ఎలాంటి ఇబ్బందులు వస్తాయంటారు దీనివల్ల?
ఎలాంటి ఇబ్బందులైతే మ మజిల్ కాంట్రాక్షన్స్ అమ్మ. మ చేతులు పట్టేయడాలు, కాళ్ళు పట్టేయడాలు ఇలాంటి problems స్టార్ట్ కాళ్ళు పట్టేయడాలు ఇలాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట.
ఓకే. నిద్రలో కాళ్ళు పట్టేస్తాయి.
టింగ్లింగ్ అంటారు.
హుహు.
తిమ్మిర్లు వచ్చేసేయడాలు ఇలాంటివి జరుగుతా ఉంటాయి.
రైట్. రైట్.
b twelve ఉన్న వాళ్ళకి. సో, అట్లాంటివి
ఓన్లీ అంటే కండరాలకు సంబంధించింది ఉంటుందా? ఇంకేమైనా?
యాహ్! ఉంటుంది. అంటే కండరాలు పట్టేసే అంటే మజిల్ ఏదైతే ఉంటుందో అది పట్టేసినట్టుండి మీకు చెయ్యి లేపడానికి రావట్లేదు అంటే అది maybe B B twelve deficiencies వల్లే అవుతాయి.
B twelve deficiency వల్ల. మేడం, ఈ b twelve డెఫిషియన్సీకి ఆహ్, ట్రీట్మెంట్ ఎలా ఉంటుందంటారు?
ట్రీట్మెంట్ ఎలా ఉంటుందంటే ఫస్ట్ సప్లిమెంట్స్ తీసుకోవడం అమ్మ.
హ్మ్.
సప్లిమెంట్స్ ఇంజెక్షన్స్ రూపంలో అయినా లేదా టాబ్లెట్స్ రూపంలో అయినా తీసుకోవడం. తర్వాత హెల్తీ డయట్. హెల్తీ డయట్స్ దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే whole grains, fruits and vegetables ఎక్కువగా తీసుకోవడం. ఇవి బాగా హెల్ప్ అవుతాయి. రెడ్ మీట్, ఫిష్ అయితే చాలా వరకు హెల్ప్ అవుతాయి.
హ్మ్.
వాటితో పాటు రైస్, సీరియల్స్ ఒకటి.
హ్మ్.
తర్వాత ఫ్యాట్ రిలేటెడ్ అయితే లో ఫ్యాట్ మిల్క్, చీజ్, యోగర్ట్ ఇవి బాగా హెల్ప్ అవుతాయి అన్నమాట. అవి ఎక్కువగా హెల్ప్ అయ్యి అవి మనకి ఆహ్, ప్లాంట్ బేస్డ్ మిల్క్స్ అంటారు కదా!
ఓకే.
సోయ్ మిల్క్, లే ఆల్మండ్ మిల్క్ ఇవన్నీ ప్లాంట్ బేస్డ్ మిల్క్స్‌లో వస్తాయన్నమాట.
హ్మ్.
అవి తీసుకుంటే బెటర్ అన్నమాట.
ఓకే.
లో ఫ్యాట్ మిల్క్ అవి.
ఓకే. ఓకే. అండ్ ఇప్పుడు హెల్తీ డైట్ అంటే ఏం చెప్తారు మీరు ఈ b twelve డెఫిషియన్సీకి?
b twelve డెఫిషియన్సీకి ఏంటంటే ఎక్కువ healthy diet fruits and vegetables. ఫ్రూట్స్‌లో ఎక్కువగా బెర్రీస్ కానీ, బ్లాక్ కరెంట్స్ కానీ, పోమోగ్రానేట్ కానీ, బనానాస్, ఆరెంజెస్, కివి ఇవన్నీ మనకి ఎక్కువగా ఆహ్, b twelve డెఫిషియన్సీని తగ్గించడానికి ఎక్కువ హెల్ప్ అవుతాయన్నమాట.
హ్మ్. ఓకే.
అది ప్రివెంట్ చేసేలాగా చేస్తాయి. ఎవరైతే ఇవి ఎక్కువగా తీసుకుంటారో b twelve deficiency రాకుండా కాపాడుకోవచ్చు.
Okay madam. Thank you. Thank you very much.